Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి tspsc jl results ఇంతవరకు ఎందుకు ఇవ్వడం లేదు, కనీసం మనకు ఫైనల్ కీ కూడా ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు? సో ఈ వివరాలు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మనకు చూసినట్లయితే jl results ఇప్పటి వరకు ఇవ్వలేదు. అసలు దీనిపైన tspsc నిర్వహించినటువంటి మరి పలు పరీక్షల రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగంగా అవుతున్నది. అసలు మామూలుగా ఏడబ్ల్యూఈ కావచ్చు, వేరే ఏది ముట్టుకున్నా సరే ప్రక్రియ అనేది చాలా వేగంగా వెళ్తుంది. కానీ ఒక జేఎల్ జూనియర్ లెక్చరర్కి సంబంధించి కానీ ఇప్పటి వరకు ఎలాంటి మూమెంట్ తీసుకోలేదు కొత్త tspsc బోర్డు ఏర్పాటైన తర్వాత. సో అన్ని పరీక్షల ఫలితాలు ప్రకటించారు, కానీ 5.5 నెలల క్రితం నిర్వహించినటువంటి జూనియర్ లెక్చరర్ మరి పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్ష ఫలితాలు మాత్రం ఇంతవరకు విడుదల చేయలేదు. కనీసం ఫైనల్ కీ కూడా ఇవ్వలేదు, ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. అదే వార్త ఈరోజు మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ జరిగి 5.5 నెలలు కావస్తుంది. ఇప్పటికీ ఫైనల్ కీ ఇవ్వని tspsc అభ్యర్థులకు తప్పని ఎదురు చూపులు. కాల్ సెంటర్కు ఫోన్ చేసినా నో రెస్పాన్సు. ఫలితాలు త్వరగా విడుదల చేయాలని చెప్పేసి మరి అభ్యర్థుల విజ్ఞప్తి. నేను ఎన్నో సార్లు కాల్ చేశాను, మీరు చాలా మంది కామెంట్ రూపంలో సార్ జేఎల్కి సంబంధించినటువంటి వీడియో ఒకటి చేయండి అని చెప్పి చాలా మంది ఆస్పిరెంట్స్ కూడా అడగడం జరిగింది. సో నేను ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత చేస్తే బాగుండని అనిపించి మరి నేను ఇంతవరకు వీడియో చేయలేదు. సో ఇన్ని రోజులు నేను వాళ్ళకు మెయిల్స్ పంపుతున్నాను, కాల్స్ చేస్తున్నాను, కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు అక్కడ నుంచి. సో ఈ రోజు ఫైనల్గా మనకు దీనిపైన ఒక ఆర్టికల్ అనేది మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఎస్, మనమందరం కూడా ఈ యొక్క ఫలితాలను ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మనం పెద్ద ఎత్తున మరి అందరికీ దీన్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే, అందరికీ చేరవేసినట్లయితే దీనిపైన ఖచ్చితంగా tspsc అనేది దిగి వస్తుంది, ఖచ్చితంగా ఫలితాలను ఇస్తుంది. ఒకవైపున గురుకులాల్లో మనకు కొంతమంది జైలుకి సెలెక్ట్ అయినటువంటి కొందరు అభ్యర్థులు మరి జైలు పోస్టులు కూడా, అంటే అక్కడ ఏ పోస్ట్ అయినా సెలెక్ట్ అయ్యి ఉండొచ్చు గురుకులాల్లో, టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, డిఎల్ ఏదైనా కానీ. సో కొంతమందికి జేఎల్ పోస్టులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి tspsc jl ఫలితాలు ప్రకటిస్తేనే కదా ఏ పోస్టును వదులుకోవాలనేటటువంటి అంశం పైన అభ్యర్థులకు కొంత స్పష్టత అనేది ఉంటుంది. సో మనకు మరి రాష్ట్రంలోని సర్కారు మరి జూనియర్ కాలేజీల్లో ఖాళీగా ఉన్నటువంటి 1392 పోస్టుల భర్తీకి మరి 2022 డిసెంబర్లో tspsc నోటిఫికేషన్ జారీ చేసింది. వాటిల్లో మల్టీ జోన్ 1లో 724 పోస్టులు, మల్టీ జోన్ 2లో 668 పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టుల భర్తీ కోసం నిరుడు అంటే సెప్టెంబర్ మరి 12 నుంచి అక్టోబర్ 3 వరకు ఆన్లైన్ ఎగ్జామ్స్ మరి నిర్వహించారు. దాని తర్వాత వారం రోజుల తర్వాత మరి ప్రిలిమినరీ కీ ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు ఫైనల్ కీ మాత్రం ఇవ్వలేదు. సో మనకు ఇప్పటి వరకు ఫైనల్ కీ ఇవ్వలేదు, ఫలితాలను కానీ tspsc విడుదల చేయలేదు. కాబట్టి మరి నెల రోజుల క్రితం కొత్త సర్కారు నియమించింది, కొత్త సర్కారు కొత్త కమిషన్ నియమించింది. ఆగిపోయిన వివిధ రిక్రూట్మెంట్ ప్రక్రియలను మరి వేగంగా కమిషన్ పూర్తి చేస్తుంది. కానీ మరి జేఎల్ పోస్టుల అంశంపై మాత్రం స్పష్టత ఇవ్వడం లేదు. TSPSC కి మరి కాల్ చేసినా సరే సమాధానం రావడం లేదని చెప్పేసి అభ్యర్థులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పటికైనా సరే మరి tspsc అధికారులు ఫైనల్ కీతో పాటు మనకు ఫలితాలు ప్రకటించాలని చెప్పేసి పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా కోరుతూ ఉన్నారు. సో మనకు వీలైనంత తొందరగా మార్చి నెలలోనే దీనికి సంబంధించి మనకు ఈ 2 వారాల్లోనే మనకి ఈ వారంలో ఖచ్చితంగా ఫైనల్ కీ ఇవ్వాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చే వారంలో దీనికి సంబంధించినటువంటి GRL list కూడా ఇవ్వాలని చెప్పేసి మరి నిరుద్యోగులు పెద్ద ఎత్తున కోరుతా ఉన్నారు. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.